గాజాలో కొనసాగుతున్నటువంటి యుద్ధాన్ని ముగించేందుకు ఒక కీలక ఒప్పందం త్వరలోనే కుదరబోతుందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. బందీలను తిరిగి తీసుకురావడం, యుద్ధానికి ముగింపు పెట్టడం వంటి అంశాలు ఈ ఒప్పందంలో భాగంగా ఉంటాయని తెలిపారు. న్యూయార్క్లో నిర్వహించినటువంటి రైడర్ కప్ గోల్ఫ్ టోర్నమెంట్లో పాల్గొనడానికి బయలుదేరిన ముందు వైట్ హౌస్ వద్ద మీడియా పాయింట్తో ట్రంప్ మాట్లాడారు. గాజాపై ఒక ఒప్పందం కుదిరే అవకాశం ఉంది, ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. ఇది బందీలను తీసుకురావడం కోసమేనని, యుద్ధానికి ముగింపు పలికించాలని ఈ విధంగా పేర్కొన్నారు. అయితే అయితే ఒప్పందానికి సంబంధించిన పూర్తి వివరాలను మాత్రం ట్రంప్ వెల్లడించడానికి ఇష్టపడలేదు. ఈ నేపథ్యంలో అమెరికా ప్రభుత్వం పశ్చిమాసియాలో శాంతి సాధన కోసం రూపొందించినటువంటి ఇరవై ఒక్క పాయింట్ల ప్రణాళికను ఇప్పటికే Saudi Arabia, U A E, Qatar, Egypt, Jordan, Turkey, Indonesia, Pakistan వంటి దేశాలకు పంపినట్టు సమాచారం. ఇదిలా ఉంటే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొన్నటువంటి ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు మాట్లాడారు. అయితే ఆయన హమాస్పై చేపట్టినటువంటి సైనిక ఆపరేషన్ను తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పారు. ఆయన పాశ్చాత్య దేశాల ఒత్తిడి వల్ల కొందరు పాలస్తీనాను దేశంగా గుర్తించినా ఇజ్రాయిల్ మాత్రం వెనక్కి తగ్గదు అని ఆయన తేల్చి చెప్పారు. ఈ పరిణామాల నేపథ్యంలో ట్రంప్ వ్యాఖ్యలు అంతర్జాతీయంగా ప్రాధాన్యం సంతరించుకున్నాయి. గాజాలో శాంతి పునరుద్ధరణకు, బందీల విముక్తికి మార్గం సుగమమవుతుందనేటటువంటి ఆశలు వ్యక్తం చేస్తున్నారు. చూద్దాం. నమస్తే.